ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా గారు వేరువేరుగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని అయితే అత్యవసరంగా కలవడం జరిగింది. అయితే ఈ యొక్క భేటీకి ఏంటి ప్రాధాన్యత అనేది ఇంతవరకు బయటికి రాలేదు. నేషనల్ మీడియా కూడా ఈ కలవడం విషయంలో ఎటువంటి న్యూస్ కూడా బయటికి రాలేదు, అందలేదు. ఇలాంటి పరిస్థితుల్లో దేని గురించి ద్రౌపది ముర్ము గారిని కలిశారు, రాష్ట్రపతిని కలవాల్సినటువంటి అవసరం ఏంటి అనేది అయితే చర్చలు జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంటు సమావేశాలు అయితే ఒక రెండు రోజులు మూడు రోజులు జరిగాయి. ఆ తర్వాత అంతా కూడా బీహార్ ఓటర్ల జాబితా గురించే వాడివేడి చర్చ అయితే పార్లమెంట్లో జరిగింది. ఈ విషయంలో ఇప్పుడు బిల్లులు అయితే ముందుకు వెళ్ళడం లేదు. ఇందులో ముఖ్యంగా జాతీయ క్రీడా పాలన బిల్లుని ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే వాటితో పాటు మరికొన్ని బిల్లులు కూడా పాస్ అయ్యే విధంగా అయితే ప్రభుత్వం అయితే పావులు కదుపుతోంది. ఈ విపక్షాలు ఒకవేళ బిల్లు బీహార్ ఓటర్ల గురించి కానీ లేకపోతే ఇంకే వాటి దేని గురించి అయినా సరే రాద్ధాంతం చేసినా సరే ఆ రాద్ధాంతంలోనే కొన్ని బిల్లులు అయితే పాస్ చేయడానికి ఎలాగైనా సరే ఒకవేళ ప్రతిపక్షాలు విపక్షాలన్నీ కూడా రాద్ధాంతం చేయడానికి ప్రయత్నం చేసినా ఆ రాద్ధాంతంలోనైనా సరే బిల్లులు పాస్ అయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే యోచన చేస్తుంది. కానీ మరి ఇది విపక్షాలు అంత ముందుకు తీసుకెళ్ళనిస్తాయో లేదో తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆగస్టు ఎనిమిదవ తారీఖున ఈ ఓటర్ల జాబితా గురించి నిరసన తెలిపే కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా ఒక పిలుపివ్వడం జరిగింది విపక్షాలు. దానికి అంటే ముందు అంటే ఏడవ తారీఖునే విపక్షాలకి అంతమందికి అంటే అన్ని పార్టీల నేతలకు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ నేతలకి రాహుల్ గాంధీ అయితే ఒక విందు ఏర్పాటు కూడా చేశాడు. అంటే దీనికంటే ముందు ఇప్పుడు రాష్ట్రపతి గారిని మోదీ గారు, అమిత్ షా గారు కలవడం అనేది ప్రాధాన్యత అయితే సంతరించుకుంది.